అనుకున్నది ఒకటి అయిందొకటి. మనకు పాత పాట గుర్తుకొస్తుంది కదూ. ఈ సంఘటన కూడా అనుకున్నట్లు కాలేక బోల్తా కొట్టింది. ఒకే ఊరిలో ఇద్దరి మోసం ఆలస్యంగా వెలుగు చూసిన ఘటన. పోలీసులకు ఏఈఓ ఫిర్యాదుతో ఈ ఘటన వెలుగు చూసింది. రైతు బీమా డబ్బుల కోసం చావు డ్రామా ఆడారు. బతికుండగానే చనిపోయినట్టు నమ్మించి ప్రభుత్వం బాధిత కుటుంబాలకు బీమా కింద అందించే ఐదు లక్షల ఆర్థిక సహాయాన్ని పొందారు. ఇలా ఒకే గ్రామంలో ఇద్దరు అక్రమంగా రైతు బీమా సొమ్ము పొందడం గమనార్హం. ఈ అక్రమం మెదక్ మండలంలో ఆలస్యంగా వెలుగు చూసింది. Rajpalli cluster agriculture extension officer Bhargavi పోలీసులకు అందించిన ఫిర్యాదులో పేర్కొన్న ప్రకారం వివరాలివి. మెదక్ మండలం గుట్టకిందిపల్లి గ్రామానికి చెందిన పిట్ల శ్రీను బతికి ఉండగానే రెండు వేల ఇరవై ఒకటిలో అతను చనిపోయినట్టు భార్య జ్యోతి గ్రామ పంచాయతీ సెక్రటరీ నుంచి డెత్ సర్టిఫికెట్ తీసుకుని రైతు బీమా కోసం దరఖాస్తు చేసింది. డెత్ సర్టిఫికెట్ ఆధారంగా పిట్ల శ్రీను చనిపోయినట్టు నమ్మిన అధికారులు రైతు బీమా క్లెయిమ్ మంజూరు కోసం ప్రపోజల్ పంపగా ఎల్ఐసి నుంచి ఐదు లక్షలు మంజూరయ్యాయి. ఆ మొత్తాన్ని జ్యోతి తీసుకుంది. అలాగే అదే గ్రామానికి చెందిన ఎలిగడి మల్లేశం కూడా బతికి ఉండగానే రెండు వేల ఇరవై మూడులో చనిపోయినట్టు అతని భార్య శేఖరవ్వ గ్రామ పంచాయతీ సెక్రటరీ ద్వారా డెత్ సర్టిఫికెట్ తీసుకుని రైతు బీమా కోసం దరఖాస్తు చేసింది. డెత్ సర్టిఫికేట్ ఆధారంగా మల్లేశం కూడా చనిపోయినట్టు నమ్మిన అధికారులు రైతు బీమా క్లెయిమ్ కోసం ప్రపోజల్ పంపగా ఎల్ఐసి నుంచి ఐదు లక్షలు మంజూరయ్యాయి. ఈ మేరకు ఆ మొత్తాన్ని శేఖరమ్మ తీసుకుంది. ఈ నెల పద్నాలుగో తేదీన గుట్టకిందిపల్లి గ్రామానికి చెందిన ఓ వ్యక్తి నుంచి గ్రామానికి చెందిన పిట్ల శ్రీను, ఎలిగడి మల్లేశం బతికి ఉన్నప్పటికీ వారి భార్యలు చనిపోయినట్టు డ్రామా ఆడి పంచాయతీ సెక్రటరీ ద్వారా తప్పుడు డెత్ సర్టిఫికేట్ పొంది దాని ఆధారంగా రైతు బీమా సొమ్ము పొందినట్టు ఏఈఓ భార్గవికి సమాచారం అందింది. ఈ మేరకు ఆమె గ్రామానికి వెళ్లి ఎంక్వైరీ చేయగా పిట్ల శ్రీను, ఎలిగిడి మల్లేశం ఇద్దరు బతికే ఉన్నట్టు నిర్ధారణ అయింది. దీంతో అధికారులను తప్పుదోవ పట్టించి అక్రమ పద్ధతుల్లో రైతు బీమా పొందిన వారిపై చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని మెదక్ రూరల్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఎఫ్ఐఆర్ నమోదు చేసినట్టు తెలిసింది. బతికి ఉండగానే చనిపోయినట్టు నమ్మించి తప్పుడు డెత్ సర్టిఫికెట్ల ద్వారా రైతు బీమా సొమ్ము కాజేశారు.
తొలకరా రైట్ రమ్మన్ సార్ వచ్చింది. ఏం భయపడలే, అడుగుతాడు అంతే. ఇటు రమ్మన్.
మీరు ఇంతమంది అట్లా గడిబిడి చేస్తే వాళ్ళు ఏదో చేస్తాం అనుకుంటారు. అందుకే మీరు జర దూరం ఉండి
మీరు పక్కన సార్.
దూరం ఉండి మీ మీద పడి వాళ్ళు అరే చెప్పండి అబ్బా, మీకు అడిగే టైంకి అడుగుతాం.
మళ్ళీ పోలీసు నేను చూడు
ఉమ్.
అది ఎటు పోయింది ఉండే.
ఉమ్. ఉమ్.
ఒకటి పోరలు ఇద్దరు మా పోరలు, మళ్ళీ మొగలు నేను అటు ఇటు ఎటు పోయిన దేశాల మీద బతక ఇటు ఉండే అటు పట్టణం ఏడు ఆరేడు ఏళ్ళ ఎలగొట్టింది ఎటు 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 ఎటు. ఇక అది మొగ సంగతి నాకు గ- మనకు తెలుస్తుందా?
సరే సరే.
లోపల తెలుస్తుందా బాగా భేదం? ఇద్దరు కొడుకులు ఆ పోరలు వచ్చిన చదువు
ఆయన ఇంటి ఆయన.
అయితే అయినదా ఉండొచ్చు నలభై.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!